అరుంధతి కన్నా, రోహిణి కన్నా ఆ సీతమ్మ మహాపతివ్రత. ఆమె భర్తని అంత గొప్పగా అనుగమించినటువంటిది. వసుధాయాహి వసుధాం శ్రియశ్రీహి భర్తృవత్సలాం. ఆమె ఓర్పులో భూదేవతకి భూదేవత, లక్ష్మికి లక్ష్మి, అంత గొప్పది. పరతత్వాన్ని అంత బాగా కనిపెట్టింది మండోదరి. అది రా రావణుడు తెలుసుకోలేకపోయాడు. అంత గొప్ప తల్లిని అపహరించి తీసుకొచ్చావు. ఆమె భర్త యందు విశేషమైనటువంటి ప్రీతి కలిగిన పతివ్రత, మంగళప్రదురాలు. అటువంటి ఆమెను అపహరించి తీసుకొచ్చావు, లంకలో బందీకృతురాల్ని చేశావు. ఆవిడ పడ్డ బాధ వర్ణనాతీతం. ఎక్కడికి పోతుంది? పతివ్రతాయాహ తపసా నూనం దగ్ధోసి మే ప్రభు. పెద్దలు ఒక మాట చెప్తారు, మన మాటల వలన కానీ మన చేతల వలన కానీ ఎక్కడైనా మహాపతివ్రతలు బాధపడి వాళ్ళ కళ్ళంబట నీటి చుక్క కానీ భూమి మీద పడిందా?